రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే అధికారంలోకి వచ్చింది. వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నది. మొదటి సంవత్సరము గవర్నమెంటు ఏదైతే ఉన్నదో గత గవర్నమెంటు దసరా పండుగకు ఒక్కొక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఎవరైతే అమ్మాయిలు కానీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క వారికి అయితే మహిళలకు చీరలు అయితే అందించింది. ఆ చీరలు కొంత నాసిరకం ఉన్న ఆ టైంకి అయితే వాళ్ళు అందించడం అంటూ జరిగింది. ఆ పండుగకో పబ్బానికో లేకుంటే తర్వాతనో చాలామంది కట్టుకున్నారు. కొంతమంది ముఖం విరిచి కట్టుకోలేదు కావచ్చు, కానీ చాలామంది వాటిని వాడుకున్నారు. కొంత కాస్త గొప్పగా ఉన్నోళ్ళు ఏ గీ చీరలు ఏం కట్టుకుంటాం అనుకున్న వాళ్ళు కాస్త వాటిని ఏదో విధంగా వాడుకున్నారు, కానీ నిరుపయోగం అయితే కాలేదు. ఆఖరికి పరుపులకు గౌషన్లకు సంబంధించి కుట్టుకున్నారు, తలగడకు కూడా వాటిని వాడుకున్నారు. నిజానికి అదే ఒక పరుపుకు మామూలు ఒక గౌషన్ కొనాలంటే కూడా దానికి కూడా పైసలే అవుతాయి. అది ఏదో విధంగా ఒక రూపకం అయితే వాడుకోవడం అంటే జరిగింది. ఇంకా కొంతమంది ఏం చేసిందంటే పెరన్లకు పురుగులు రాకుండానేమో, దోమలు రాకుండానేమో అక్కడక్కడ కట్టబెట్టుకొని కొంత జమ చేసుకొని ఒక పై సైడు పొలము ఇటు అటు పొలం ఉండి ఇటు పెరడు ఉంటేనో, లేకుంటే పత్తి ఉండి ఇటు పెరడు ఉంటేనో వాటిని ఆ విధంగానైతే వాడుకున్నారు. మొత్తానికైతే ఏ అక్కర రాకుంటే పెండో పొందకైతే కాలేదు. మరి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఆ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చే ఆ చీరలను మొత్తము ఆ నాసిరకం చీరలు ఎక్కడికో పోయి సూరత్లో ఆయన బలుకులో కొన్నారు, అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పడ్డ చీరలు. అవి గా చీరలు కట్టుకుంటారా, ఆ గా మన తెలంగాణ మహిళలు గసోంటి చీరలు కట్టుకుంటారా అని అయితే బదనాం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే బదనాం చేసింది. మరి గెలిచి దసరా పండుగకైతే పోయిన సంవత్సరం దసరా పండుగకు ఇయ్యలేదు. సరే ఆ పండుగకి ఇవ్వలేదు. మరి ఇప్పుడు పం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే కానీ ఎవరికైనా కానీ ఏ నెలల పండుగలు వస్తాయి, పబ్బాలు వస్తాయి, ఏ నెలకు వస్తాయి అనేది అందరికీ తెలుసు. మామూలుగా అందరికీ తెలుసు కదా. కాస్త అటో ఇటో రెండు రోజులు అటో ఇటో ఈ పండుగ ఈ పలాని మాసంలో పండుగ వస్తుంది, ఆ పండుగకు సంబంధించిన కార్యక్రమాలు ఉంటాయని అందరికీ తెలుసు. మొన్న బతుకమ్మ పండుగకు ఆడుకోవడానికి కూడా జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా ఏర్పాటు చేయలే. గ్రామాలకు కూడా పైసలు పంపించాము, జిల్లాల పరిధిలోకి కొన్ని కోట్ల రూపాయలు విడుదల చేశాము, అవి గ్రామాలకు పంపిణీ చేయాల్సి ఉండే కానీ అది ఎక్కడెక్కడ ఏ గ్రామానికి పైసలు వచ్చినాయో కూడా నమ్మశక్యంగా లేదండి. వాస్తవానికి ఏ గ్రామానికి కూడా పైసలు అందినాయో తెలుస్తలేదు, అందలేదో తెలుస్తలేదు. అది కొన్ని కోట్ల రూపాయలు అయితే మరి ఏడవైనాయో కూడా తెలియదు ఇప్పటి వరకు.
ఒకరోజు ఇక్కడ మనం వరంగల్లా, అక్కడ హైదరాబాద్లో అక్కడనే కొంచెం అట్లా వాళ్ళు ఏంటంటే హైలైట్ చూపించడం అంటూ జరిగింది. కానీ ఎక్కడా కూడా గవర్నమెంట్కు సంబంధించిన పైసలతోటి ఏర్పాట్లు మొన్న పెత్రావాస రోజు జరగలేదు. మరి రేపు ఈ చివరి బతుకమ్మ రోజు జరుగుతుందా? ఇంకా కొన్ని గ్రామాలకు అసలు పైసలు అందినాయా అందలేదా, వాళ్ళే గ్రామస్తులే పెట్టుకుంటున్నారా అనేది కూడా తెలియరావడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుంది. అయితే నిజానికి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పోయిన దసరాకైతే అందించలేదు, ఎటువంటి ఫ్రీ చీరనైతే ఇవ్వలేదు. మేము గసొంటి చీరలు ఇస్తామా, మంచి నాణ్యత కలిగిన చీరలు మా ఆడబిడ్డలకు ఇస్తాము అని రేవంత్ రెడ్డి, కొండ సురేఖ, మన స్వర్ణ స్వర్ణక్క స్వర్ణక్క అంటానా సీతక్క, సీ వీళ్ళందరూ అయితే చాలా మంది అయితే మంత్రులుగా కొనసాగుతున్న ఇప్పటి వారైతే మా తెలంగాణ ఆడబిడ్డలు గసోంటి చీరలు కట్టుకొని బతుకమ్మ ఆడతారు అన్నారు. మరి ఏడవాయ? సరే, కొత్త గవర్నమెంట్ వచ్చింది, చేయలేకపోయిండ్రు. అది వరకే ఆర్డర్ ఇస్తే కొంత సమయం పడుతుంది కాబట్టి దానికి సమయానుకూలంగా అందలేదు అనుకొని మనం అనుకోవచ్చు. అయితే ఇప్పుడున్న దసరాకు అందించాల్సిన అవసరం ఉందా లేదా? ఇదే బతుకమ్మ చీరలు అందించాలి కదా.
జాకెట్లు కుట్లేస్తావా అక్క? జాకెట్లు.
అయితే ఈ దసరా కన్నా చీరలు అందించాల్సిన అవసరం ఉన్నది, ప్రతి ఒక్క మహిళలకైతే అందించాలి. మరి ఏం చేసింది? లేదు లేదు మేము కేవలము ఈ మహిళలకు కాదండి, అది కాదు, కేవలము ఇప్పుడు ఈ గ్రూపు సభ్యులకు మాత్రమే అందిస్తామని అయితే మొత్తానికైతే బల్లగుద్ది చెప్పేసింది. ఆ గ్రూపు సభ్యులకు కూడా ఎవరైతే ఇప్పుడు గ్రూప్ సభ్యులు ఉన్నారో వాళ్లకు కూడా అందించడానికి ముందుకు రాలేదు ఇప్పటి వరకు. మరి ఏమైంది? బతుకమ్మ చీరల పేరును తీసేసి ఎన్నడో వెనకట ఇందిరమ్మ ప్రధానమంత్రి అయి పాలించిందని ఆ ఇందిరమ్మ పేరు పెట్టుకొని ఆమె చనిపోయినాక ఆ ఇప్పుడు ఇక్కడ ఒక శుభం, బతుకమ్మ పండుగ అంటే ఒక శుభం, ఒక ముత్తైదువ కట్టుకునే చీర. మరి ముండబొడ్డి చీరల పేరు పెట్టుకొని ముత్తైదులకు ఎలా సరఫరా చేస్తారు అనేది ఒక ఆలోచన. చాలామంది అడుగుతున్నారు ఇదే విధంగా. నా తెలంగాణ ప్రజలు మహిళలు అడుగుతున్న మాట అది. ముండబొడ్డి చీరల పేరు పెట్టుకొని ముత్తైదులను కట్టుకోవాలనా అని నేడు అదే చాలామంది మహిళలు అయితే అనుకోవడం అంటూ జరుగుతుంది. ఆ గ్రూపు సభ్యులకు అందరికీ ఇవ్వకపోలేదు, ఇయ్యలేదు. వాస్తవంగా తెలంగాణలో గ్రూపు సభ్యుల వారికే ఇస్తాము, మహిళా సంఘాలకు ఉన్న వారికే ఇస్తామని చెప్పి.
తెలిపింది. సరే, వాళ్ళకన్నా ఎనిమిది వందల రూపాయల చీర అందజేస్తామని తెలిపింది, వాళ్ళకు కూడా ఇయ్యలేదు. ఇప్పుడు ప్రజలను అడిగితే సీతక్క గారు ఏం చెప్తున్నారంటే, పండుగకు వాళ్ళు గీ చీర ఎందుకు కట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళకు నచ్చిన చీర కట్టుకుంటారు, వాళ్ళకు సంబంధించి ఏ చీర కొనుక్కోవాలనో ఏ రంగో ఏ రూపకమో అది చూసుకొని వాళ్ళు కొనుక్కుంటారు. కానీ మేము ఇచ్చే చీర వాళ్ళు ఎందుకు కట్టుకుంటారు, మేము ఇప్పుడు ఇవ్వము, ఇప్పుడు ఎక్కడిది ఇచ్చేది, పండుగకు కాదు ఈ చీరలు, అసలు పండుగ కట్టుకునే చీరలు కాదు ఇవి, ఇవి యూనిఫాములు అని చెప్తున్నది. ఇవి యూనిఫాములు, మహిళా సంఘాలకు సంబంధించిన యూనిఫాములు, మన అంగన్వాడీ టీచర్లకు వాళ్ళకు సంబంధించిన యూనిఫాములు ఇవి, ఇవి తర్వాత ఇస్తామంటుంది. చూసినావా ఎంత బుద్ధి బయట పడుతుంది, కాంగ్రెస్ బుద్ధి ఈ విధంగా ఉన్నదండి కాంగ్రెస్ బుద్ధి. మరి మనం ఏమనుకోవాలి, ఏ విధంగా మనము ప్రశ్న వేసుకోవాలనేది ఒకసారి ఆలోచించుకోండి ప్రజలారా. ఇస్తున్న వాటిని అక్కర రాకుండా చేతురి, మీరు అధికారంలోకి వచ్చి మీరు ఇవ్వకపోతురి, ఇచ్చేదాన్ని సమయానికి ఇవ్వకపోతురి, ఇస్తానన్న వాస్తవంగా మంచి నాణ్యత అని చెప్తురి, అది కూడా అందించకపోతురి. వాళ్ళకన్నా అందించాల్సిన అవసరం ఉన్నదా లేదా? అది కాదు ఇందిరమ్మ చీర కాదు, బతుకమ్మ చీర కాదు, ఇవి యూనిఫాములు, ఇవి అంగన్వాడీ టీచర్లు వాళ్ళకు సంబంధించినవి, ఇప్పుడు మహిళా గ్రూప్లకు సంబంధించినవి, ఇవి యూనిఫామ్ల కిందికి వస్తాయి. ఇవి బతుకమ్మ చీరలు ఎందుకు వస్తాయి? బతుకమ్మ చీరలు కాదు ఇది, బతుకమ్మ పండుగకి మేమెందుకు పంచుతున్నాం కాదు, అది అసలే కాదు. వాళ్ళకు నచ్చిన చీర బతుకమ్మ చీరలు కొనుక్కుంటారు, గివ్వెందుకు కట్టుకుంటారు వాళ్ళని అంటాను. చూసినావా ఎంత మోసం ఉన్నది అనేది. ఇంత మాట మార్పులు, మా మొత్తమే చేర్పులు, ఈ విధంగా తప్పించుకునే ప్రయత్నం అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నదండి. ఇక మీరు బాగా ఆలోచించుకోవాలి. ఇలాంటి ఆలోచనలు మనకు ఎందుకు అనేది కూడా మనకు అవసరం లేదని వదిలేయకుండా ఖచ్చితంగా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదండి ప్రతి ఒక్క మహిళ కూడా. ఓకే, thank you అండి.